కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారంకు నిరసనగా తాత్కాలికంగా వైద్య సేవలు నిలిపివేసిన మల్కాజ్గిరి ఏరియా హాస్పిటల్ వైద్యులు మల్కాజ్గిరి కోల్కతా మెడికల్ కాలేజీలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారం ఘటనపై మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నిరసన చేపట్టారు ఏరియా హాస్పిటల్లోని వైద్య సేవలను తాత్కాలికంగా నిలిపివేసి నిరసన చేపట్టారు మహిళా డాక్టర్లపై దాడులు అరికట్టే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు We want justice. Justice. justice! We want justice! We want justice! Justice! justice. Oh, so security first! Security first! Queen... Oh, so lady Doctor, Security first! .Yeah, lady Doctor, Security first! Lady Doctor, Security first! Lady Doctor, Security first! Lady Doctor, No for safety! Hatjano, majulah <laughs>

నైట్ డ్యూటీస్ చేస్తే డాక్టర్స్ సిస్టర్స్ మన రీసెంట్గా షాద్నగర్లో కూడా స్టాఫ్ నర్స్ పైన అటాక్ చేశారు అది తీవ్రంగా ఖండిస్తున్నాము పోలీస్ చెక్పోస్ట్ పెట్టి బాగుంటుంది ఇలాంటి ఇన్సూరెన్సెస్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి ఒకవేళ లైఫ్ సేవ్ చేసే వాళ్ళని ఇట్లా చేస్తే ఎవరు ముందుకు వస్తారు ఈ ఫీల్డ్ తీసుకోవాలంటే కూడా భయపడతారు నోబుల్ ప్రొఫెషన్ మనది నోబుల్ ప్రొఫెషన్లో డాక్టర్ని మీరు సేవ్ చేయాలి వాళ్ళు సేఫ్ వాళ్ళ సేఫ్టీ గురించి నువ్వు కూడా సేఫ్ చర్యలకు ఒడిగట్టారు దీనికి దేశం దేశం మొత్తం ఖండిస్తూ ఉంది ఈ ఘటన పట్ల ఒక హాస్పిటల్ అని కాదు మొత్తం ఇండియాలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వంతు రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి ఇంకా భయంకరమైన చట్టాలు తీసుకొచ్చి ఆ స్పాట్లను ఉరిదీసే విధంగా ఎంబర్ఏ ఉదీసే విధంగా చేస్తే ఆ డాక్టర్ గారికి ఏమైనా న్యాయం జరుగుతాయేమో ఇట్లాంటి గంటల సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మా హాస్పిటల్ తరఫున ఎల్కే హాస్పిటల్ తరఫున మేము కోరుకుంటున్నాం మహిళలపై జరిగే అత్యాచారాలను అని చెప్పేసి వచ్చామండి ప్రతిసారి అందరూ వస్తూ ఉన్నారు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాము అన్నీ జరుగుతూనే ఉన్నాయి కానీ ఎలాంటి న్యాయము ఎలాంటి చట్టపరంగా ఎలాంటి మార్పులు జరగట్లేదు మహిళలు అనే కాదండి చెంటి పాపలతో సహా ఎవరికి రక్షణ లేకుండా జా ఉంటుంది మన సమాజంలో మన సమాజాన్ని ఇంకా మనము ఏదో చేస్తున్నాము అని చెప్పేసి మనం ప్రతి దానికోసము ఏదో ముందుగా వెళ్ళిపోతున్నాము అని చెప్పి ప్రపంచవ్యాప్తిగా ఇండియా పేరు చాలా చాలా మారింది ఇప్పుడు కానీ మన దేశంలో మాత్రం ఎలాంటి ఎలాంటి మార్పు లేదు ఆడవాళ్లకు ఎక్కడా రక్షణ లేదు ఇంత చదువుకొని ఇంత కష్టపడి వైట్ కోట్లు వేసుకొని ప్రాణాలు కాపాడుతుంటే మాకు ఒక సెక్యూరిటీ కూడా లేకపోతే మేము ఎలా పనిచేయాలి మా అమ్మా నాన్న ఎవరిని నమ్మకం పెట్టుకొని మమ్మల్ని హాస్పిటల్కి పంపుతారు చదువుకునే ప్లేస్లో పని చేసే ప్లేస్లో కూడా సెక్యూరిటీ లేకపోతే మేము ఇంకెవరిని అడగాలి ఏమని అడగాలి మేము పని చేయమనట్లేదు మేము ప్రాణాలు కాపాడడం కాపాడము అనట్లేదు బట్ దీని సెక్యూరిటీ సీసీటీవీ కెమెరాస్ కావాలి పోలీస్ కావాలి లేడీ కానిస్టేబుల్స్ కావాలి అవందరు ఉంటేనే హిపోక్రెటికోత్ ఇవన్నీ మాకు తెలుసు మీరు మాకు నేర్పించల్సిన అవసరం లేదు వీ వాంట్ సెక్యూరిటీ అప్పుడే మా అమ్మ నాన్న మమ్మల్ని ధైర్యంతో వెళ్ళి చదువుకో అమ్మ పని చేయని పంపిస్తారు అండ్ దిస్ ఇస్ టు ద ఫుల్ సొసైటీ వీ నీడ్ సపోర్ట్ ఫ్రమ్ సొసైటీ మేము ఉన్నాం ఏమన్నా అవుతే మేము అందరం కొట్లాడతాం అనాలి కానీ మీరు మీ మీ పార్ట్ మీరు పని చేసుకోండి మీ చావు మీరు చావండి అని మమ్మల్ని వదిలేస్తే మేము ఎందుకు చదువుకోవాలి ఎందుకు వైట్ కోట్ వేసుకోవాలి ఎందుకు ప్రాణాలు కాపాడాలి దిస్ ఈజ్ సర్వీస్ టు నేషన్ సర్వీస్ టు గాడ్ ఇవన్నీ మర్చిపోయి కొట్టడం రేప్ చేయడం చంపేయడం ఇది ఏం న్యాయం సో వీ వాంట్ జస్టిస్ వీ వాంట్ సపోర్ట్ ఫ్రమ్ సొసైటీ వీ వాంట్ సపోర్ట్ ఫ్రమ్ ఫ్యామిలీస్ ఫ్రమ్ ఎవ్రీ పర్సన్ ఇది లేడీస్ డాక్టరో డాక్టరో ఈ సమస్య ఇది కాదు సమస్య మనిషిది ఒక మనిషిని అంత దారుణంగా చంపేస్తే ఒక మనిషిగా మనకి ఏం బాధ వేయట్లేదా మనకు మనుషులు లేవా మనకు పిల్లలు లేరా మనకు అమ్మాయిలు లేరా ఇంట్లో సో వీ హ్యావ్ టు ఫైట్ వీ వాంట్ సెక్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ నైట్ డ్యూటీ అజైల్ ఫాస్ట్ వెల్ వాకింగ్ సెక్యూరిటీ ఇస్ ద నీడ్ ఆఫ్ ఆర్ మాకు కావాలి అయితేనే మేము పని చేస్తాం లేదంటే గో లీవ్ ఇండిపెండెన్స్ అండ్ గో బ్యాక్